అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఏంటి ఇంకా పొద్దున్నే అనుకుంటున్నారు, ఇది పొద్దున్నే సాయంత్రం ఒకసారి గెస్ చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లలు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయినాకైతే ఇంకా నా పని అంతా కంప్లీట్ చేసి మొత్తం పైనుంచి ఇంకా మెట్ల వరకు అయితే శుభ్రంగా కడిగి పెట్టేశాను అనమాట. ఇంక ఈరోజు మధ్యాహ్నంలోకి లంచ్ ఏం చేశాను అనేది చూపిస్తాను. క్యారేజ్ ఆల్రెడీ సర్దేశాను. టైం వచ్చేసి చూడండి 12:15 అట్లా అవుతుంది అనమాట. రెడీగా ఉంచాను అనమాట. పిల్లలకే క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి కదా. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా వస్తారు, వచ్చి తీసుకుని వెళ్తారు. ఇంకా ఈరోజు క్యారేజ్లోకి చూడండి మునగాకు పప్పు చేశారనమాట. ఈ పప్పు ప్రాసెస్ కావాలంటే షార్ట్ వీడియోలో వస్తుందండి, తప్పకుండా అయితే చూడండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఒక షార్ట్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి, మునగాకు పప్పు ఉంటుంది అనమాట మొత్తం ప్రాసెస్. ఇక్కడేమో రైస్ అనమాట. ఇంకా రైస్ ఎక్కువ తినట్లేదండి ఈ మధ్యన, అందుకే తగ్గించేసి వండాను. ఎందుకు మళ్ళీ బియ్యం వేస్ట్ చేయడం అనేసి తగ్గిచ్చే నేను వండుతున్నాను అనమాట. ఇంకా సామానం కూడా తోముకున్నాను మధ్యాహ్నం, అంటే మార్నింగ్ తిన్నాయి అనమాట. ఇంకా వంట చేసి మళ్ళీ ఇవి సర్ది మళ్ళీ అవి తోముకోవాలి ఈవినింగ్ అయితే. వాతావరణం చూస్తే ఇంకా ఫుల్గా మబ్బు అయితే పడుతుంది. ఇంకా వర్షం రావట్లేదు కానీ మబ్బు అయితే పడుతుంది. మొత్తానికైతే ఏదో తుపర కింద పడినట్టు 2 రోజులు అనిపిస్తుంది. ఈరోజు కొంచెం లైట్గా 4 చినుకులు ఎక్స్ట్రాగానే పడినాయి అనమాట. బట్టలు ఆరేసానంతే ఇంకా వచ్చేసాయి. అంటే మధ్యాహ్నం 10:30కి అట్లాగా ఆరేసాను, మధ్యాహ్నం 1:30కి అట్లాగా వర్షం వచ్చేసింది అనమాట. తీసి ఇంకా బయటే కుర్చీలోనే పెట్టేసాను. ఇంకా తగ్గిద్దేమో ఇంకా ఆరేసేద్దాం మళ్ళీ తీసుకెళ్ళి పైకి అనేసి ఇంకా బయట కుర్చీలో ఇక్కడ పెట్టేసాను అనమాట. చినుకులు పడుతుంటే ఇంకా బయట కూర్చొని చూస్తున్నాను ఎప్పుడు తగ్గిద్దా అని ఎదురు చూపులు అనమాట. ఇంకా తగ్గుతూనే వేసేస్తాను. ఇది వచ్చేలాగా లేదండి, వర్షం ఏదో తుపరలాగా పడుతుంది. రోజుటి మీద కొంచెం ఎక్స్ట్రా పడుతుంది అనమాట. ఇంక ఈ రోజు అయితే మబ్బుగా ఉంటుంది డైలీ అయితే, అప్పుడప్పుడు చినుకులు పడుతున్నాయి అనమాట. మధ్యలో ఏ టైంలో పడుతుందో కూడా దానికి అంత అది లేదు. సో ఫైనల్గా అయితే కొంచెం ఫుల్గా వచ్చింది కాబట్టి ఇంక ఇది చూడండి మొత్తం కొంచెం పర్లేదు రోజుటి మీద ఇవాళ కొంచెం పడుతుంది. ఇది వచ్చేలా లేదు, ఇంకా తగ్గిపోద్దని అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అనమాట పని అయితే. మొత్తం సామాను సర్దుకోవాలి, తోమునియి. ఇంకా తోమిని సర్దుకొని మళ్ళీ మధ్యాహ్నం తిన్నాయి మొత్తం తోముకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి సింక్ ప్రాబ్లం వచ్చింది కదండి, మొత్తం సింక్ అంతా పగిలిపోయింది. ఇది కొంచెం కట్టిద్దామని చూస్తున్నాము. మొత్తం ఎప్పుడో కట్టిన ఇల్లు కదా, కొంచెం సింక్ అనేది కొంచెం ఆ మూలే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది కిచెన్లో మాత్రం. నాకు అందుకే ఏ చేయాలని నాకు ఈ మధ్యన కిచెన్లో పని చేయాలనిపించట్లేదు, కానీ తప్పదు కదా. ఇంకా వంట చేసుకోవాలి, తినాలి, సామాను సర్దుకోవాలి, ఇంక ఇదే పని అనమాట. ఇంకా హౌస్ వైఫ్ అన్నాక ఇంకేం పనులు ఉంటాయి చెప్పండి. మొత్తం ఇంట్లో పనులన్నా ఫుల్ రష్గా ఉంటాయి హౌస్ వైఫ్ అంటారు కానీ, సో ఇంట్లో పని ఎక్కువగా ఉంటాయి అనమాట. ఫైనల్గా అయితే ఇంకా అక్కడి నుంచి కారుకుంటే ఫ్రిడ్జ్ కిందకైతే నిల్వ వచ్చేస్తున్నాయి నీళ్లు. అక్కడ మొత్తం పాకెట్ దుమ్ములాగా డస్ట్ లాగా పట్టేస్తుంది అనమాట. కొంచెం క్లియర్ చేస్తే సింక్ దగ్గర నీట్గా ఉంటుంది, అది చేపిద్దామని చూస్తున్నాము. ఫైనల్గా ఈ సామానం అంతా ఇంకా సెల్ఫ్ల్లోను స్టాండ్లోను ప్లేట్ల స్టాండ్లోను ఇవన్నీ సర్దేసుకుని కొంచెం తుడిచేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా సింక్ కూడా బయటకు తీసేసాము, అది పగిలిపోయి కారిపోతుంది అనమాట. పైపు పగిలిపోయింది, దానివల్ల వాటర్ లీక్ అయ్యి కింద వచ్చేస్తుంది అనమాట సింక్లో యూజ్ చేస్తుంటే. అందుకనే తీసేసి ఇంకా బయట పెట్టాము, దాన్ని సరి చేద్దామనేసి.
తీసేసామన్నమాట. ఇంకా సర్దేశాక సెట్ చేస్తాము. ఇక్కడైతే మొత్తం మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. డైలీ అంటే రోజు ఈ మధ్యన అయితే వీడియోస్ తీయట్లేదండి, లాంగ్ వీడియోస్. ఎందుకంటే డైలీ ఇయ్యే పనులు ఈ బోర్ కొట్టేస్తుంది మీకు, అన్నీ తీయాలి ఇవన్నీ తీయాలా అనేసి అనిపిస్తుంది అనమాట. తీయాలి వ్లాగ్స్ అంటే అంతే, కాకపోతే నేను ఫీల్ అయిపోతున్నాను మొత్తం రోజు ఏ పనులు ఏం చూపిద్దామనేసి నాకే ఏదో ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకనేసి ఈ మధ్యన లాంగ్ వీడియోలు అయితే కొంచెం తగ్గించాను పోస్ట్ చేయడం. షార్ట్లు అయితే ఎక్కువ వెళ్తున్నాయండి. ఓన్ వాయిస్ సాంగ్స్ అనేది అసలు యూజ్ చేయట్లేదు నేను ఈ ఛానల్ వచ్చేసి అసలు సాంగ్స్ యూజ్ చేయట్లేదు. మొత్తం వంట కానీ లేకపోతే ఏదో ఒకటి నేను షూట్ చేసి చక్కగా మీకు యూజ్ అయ్యే షార్టే యూజ్ చేస్తున్నాను అనమాట, పెడుతున్నాను అనమాట. మీకు ఉపయోగపడద్దని అనుకుంటున్నాను. సో ఫైనల్గా షార్ట్లు అయితే ఎక్కువ వెళ్తున్నాయండి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మొత్తం అంతా తడిసిపోయింది చూసారు కదా. మొత్తం సామానం కూడా సర్దేశాను ఎక్కడే ఎక్కడే. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది, ఇంకా వాళ్ళు వచ్చేస్తారనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చినాకైతే ఇంకా టిఫిన్ అది పెట్టాలి, ఇంకా ట్యూషన్కి అయితే పంపించాలన్నమాట. ఇంకా తినేసి నాకైతే ఇంకా వాళ్ళ పని ఇంకా చాలా ఉంది, వాళ్ళ పని చేయలేక ఇదండి వీడియో వచ్చేసి. అందుకే వీడియోస్ డైలీ ఇంక ఏ పనులు ఏం చూపించినా అనేసి ఒక ఫీలింగ్తో నేను ఆగిపోతున్నాను. లేకపోతే డైలీ వీడియోస్ పెడతానండి. ఇంకేముందని ఇంట్లో బిజీ బిజీ పనులు ఉంటాయి, పిల్లల పని కానీ ఇంట్లో పని కానీ ఏ ఒకటి పనులు ఉంటాయి, అందుకే తీయట్లేదు. బాయ్.